ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ కార్తీక మాసంలో ఉప్పుతో, ఉప్పు అంటే రాళ్ల ఉప్పు, ఎప్పుడైనా రాళ్ల ఉప్పు యూజ్ చేయాలి నాన్న. రాళ్ల ఉప్పుతో ఈ విధంగా కనుక చేస్తే దుష్ట శక్తులు దరిదాపులో కూడా రావు అని అంటే నెంబర్ వన్ అందరికీ తెలిసినటువంటిదే, మొదటి నుంచి తెలియజేస్తున్నటువంటిది. వారానికి ఒక్కసారైనా మనం మాప్ చేసేటువంటి ఆ నీళ్ళలో కొద్దిగా రాళ్ల ఉప్పు అనేది వేసి ఆ నీటితో కనుక మనం మాప్ చేసాము అని అంటే నెగిటివ్ అనేది తొలగిపోతుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ కార్తీక మాసంలో స్పెసిఫిక్గా అంటే పవర్ ఎక్కువ ఉంటుంది. ఒక గాజు బౌల్ అనేది తీసుకొని దాని నిండా ఉప్పు పోసి మీరు ఏదైనా ఒక ప్రదేశంలో పిల్లలు ఎవరు ముట్టుకోకుండా తొక్కకుండా అలా పైకి ఒక గాజు బౌల్లో పోసించి అలా పెట్టేసి ఉంచండి చాలు. పెట్టుంచి ఇంకా మీరు అందులో ఆ బౌల్లో అక్కడక్కడ ఒక ఐదు లవంగాలు గుచ్చండి. ఐదు లవంగాలు ఇలా గుచ్చి పెట్టేసి ఒక బౌల్ని పైకి పెట్టుంచండి. అది ఎప్పుడన్నా ఓ పది రోజులకో పదిహేను రోజులకో వారం రోజులకో ఎప్పుడన్నా అది తీసేసి పడేయచ్చు. డస్ట్బిన్లో ఒక కవర్లో పడేసి డస్ట్బిన్లో పడేసి పడేసి మళ్ళీ తర్వాత గాజు బౌల్లో వేసి ఉంచవచ్చు. అది ఒక పద్ధతి. మరొక పద్ధతి ఏమో, మీకు బయట డబ్బు ఆగిపోయినాయి తిరిగి రావట్లేదు అన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క పేరుని రాసి ఉప్పు అనేటువంటిది కింద ఉప్పు పోసి, మన మీరు పూజా మందిరం ఉంటుంది, ఆ పూజా మందిరంలోనే ఉప్పు కింద పోసి, కింద అనంటే కింద ఏదైనా ఒక ఆకు వేయండి, ఒక ఆకు వేసి ఉంచి లేదా ఒక పేపరు ఏదైనా వేసి దానిపైన రాళ్ల ఉప్పు వేయండి. వేసి దాని మీద ఏ వ్యక్తి అయితే మీకు డబ్బులు రిటర్న్ ఇవ్వాలో ఆ వ్యక్తి పేరు రాయండి. పేరు పేపర్ మీద రాసి ఆ పేపర్ని కూడా ఉప్పు మీద పెట్టండి. దానిపైన మరి కాస్త ఉప్పు వేయండి. ఆ పేపర్ పైన మరి కొంచెం ఉప్పు అనేది వేసి దీపారాధన, రెగ్యులర్ దీపారాధన చేస్తారు కదా, అది దానిపైన పెట్టించండి. నా డబ్బు నాకు తిరిగి రావాలి అని చెప్పి అనుకొని మీరు దీపారాధన అనేది ఆ ప్రమిదని దాని మీద పెట్టండి. ప్రమిద అంటే ఆ జ్యోతి ఏదైతే వెలిగిస్తారో మీరు ఇత్తడిదో వెండిదో వెలిగిస్తారు కదా, అది దాని మీద పెట్టండి. లేదంటారు మామూలు మట్టి ప్రమిదైనా పెట్టవచ్చు, అది వెలిగించి పెట్టండి. అలా చేశారు అని అంటే మాత్రం యథార్థంగా నెగిటివ్ అనేది మొత్తం కూడా పోతుంది. దుష్ట శక్తులు ఏవి కూడా లోపలికి ప్రవేశించవు. అలాగే బయట ఆగిపోయిన ధనము తిరిగి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ ఉప్పు అనేటువంటిది కొద్ది రోజులు అట్లా ఉంచి దాని మీదనే వెలిగిస్తుండండి. కొద్ది రోజులు అయిన తర్వాత ఈ కార్తీక మాసం మొత్తం కూడా అలా ఉంచచ్చు, నష్టమేం లేదు. మొత్తం కూడా ఉంచి వెలిగించండి. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏదైనా పారే నీటిలో వదిలేసేయండి. లేదనంటారా మీ ఇంట్లో అయినా సరే వాష్ బేసిన్లో అయినా వంపేసేయచ్చు, కరిగిపోతుంది. ఆ విధంగా చేయండి. ఆ పేపర్తో సహా ఆ పేపర్ని కూడా వాస్తవంగా పేపర్ మన నీళ్ళల్లో ఇలా పడేసామంటే మొత్తం కూడా కొట్టుకొని పోతుంది, కరిగిపోతుంది ఉప్పు. సో ఆ పేపర్ కూడా వాస్తవంగా ఇమ్మీడియట్ గా విత్ ఇన్ సెకండ్స్ లోనే మరి అందులో కలిసిపోతుంది కాబట్టి మీకు వర్రీ ఏం లేదు. ఆ విధంగా చేయవచ్చు. ఇలా చేశారంటే నెగటివ్ మొత్తం కూడా పోతుంది నాన్న. ఇంతకు పూర్వం నేను చాలాసార్లు ఈ పరిహారం చెప్పాను. చెప్పిన తర్వాత చాలా మంది రిజల్ట్ చాలా చాలా బాగా వచ్చిందమ్మా అన్నారు. టెన్షన్ ఏం పడక్కర్లేదు. ఇంకా ఏవైనా సరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి మా వల్ల కావట్లేదంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలండి. అలాగే బయట ఆగిపోయిన డబ్బు తిరిగి రావాలంటే కూడా ఒక మాల అనేటువంటిది ఉంటుంది. దాని పేరు విజయ మార్గం మాల. ఆ మాల అనేటువంటిది కలెక్ట్ చేసుకోండి నాన్న. పెద్ద రేట్ ఎక్కువ కాదు, ఒకప్పుడు ఎక్కువ ఉండేది, అందరికీ అందుబాటులో ఉండాలి అని చాలా తగ్గించటం జరిగింది. కొద్ది రోజులు కొద్ది రోజులు మాత్రం తగ్గించాను. అది బయట ఆగిపోయిన డబ్బు తిరిగి రావడం కోసం ఒక మాల. ఏ వ్యక్తికైనా ఒక ఉద్యోగం కావాలి అంటే దానికోసం అయితే అంటే ఆ సమస్య అనేది చెప్పండి చాలు. ఉద్యోగం కోసమా, సొంత ఇంటి కోసమా, వివాహం కోసమా, చక్కని సంతానమా, అది ఏది అనేది సమస్య జస్ట్ చెప్తే ఆ మాల అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. లేదు అని అంటారా, పోస్టల్ సర్వీస్ ద్వారా అయినా సరే అది ఎంత అనేటువంటిది మీరు అది కనుక్కోండి. ఆ అమౌంట్ని ఫోన్పేనో జీపేనో చేస్తారు. చేసిన తర్వాతనే ఇది మళ్ళీ మీకు స్పీడ్ పోస్ట్ చేయటము అనేటువంటిది జరుగుతుంది. మీకు క్లియర్గా విపులంగా తెలియజేస్తున్నా. ఒకప్పుడు చాలా ఎక్కువ ఉండేది, ప్రస్తుతం తగ్గించా కొద్ది రోజులు మాత్రము. అలా ఎప్పుడన్నా అప్పుడప్పుడు ఆఫర్ అనేది పెడుతూ ఉంటాను నాన్న, అంద అందరికీ కూడా అందుబాటులో ఉండాలి అన్న సదుద్దేశంతో. సో ఫైనల్ గా బయట ఆగిపోయిన ధనం తిరిగి రావాలి అనన్నా ఒక మాల అనేది ఉంటుంది, కలెక్ట్ చేసుకోండి. అది ఎంత అనేది తెలుసుకొని ఏ సమస్యకైనా నేను అందచేయటం అనేది జరుగుతుంది మాల అనేది. లేదు సమస్య ఎక్కువగా ఉంది అంటారా, వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు.